నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం Sri Devanga Silks అయితే వచ్చామండి. ఈ రోజు మళ్ళీ ఒక స్పెషల్ వీడియోతో వస్తున్నాం మీ ముందుకి. ఈ రోజు స్పెషల్ వీడియో ఏంటంటే మనకి బొబ్బులి cotton sarees అండి. బొబ్బులి కాటన్ చాలామంది అడిగారు, మనం 2-3 వీడియోస్ చేసాము, అసలు హ్యూజ్ రెస్పాన్స్ అండి, మళ్ళీ అడుగుతున్నారు. ఇదిగోండి బొబ్బులి కాటన్ శారీస్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మనకి ఇదిగోండి చెక్స్లో ఉన్నాయి, ప్లేన్ వచ్చేసి ఇలాగ బార్డర్లో ఉన్నాయి. ఇదిగోండి ఇలాగా మనకి నిలువు గీతల్లో ఉన్నాయి చూడండి, నిలువు గీతల్లో ఉన్నాయి. అండ్ ఇదొక మోడల్ చూడండి, ఇదిగోండి ఇదొక మోడల్. అండ్ వచ్చేసి ఇది ఇదిగోండి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. ఇవన్నీ వచ్చేసి మనకి 1100లో ఉన్నాయండి. అండ్ ఈ బొబ్బులి కాటన్లోనే ఇంకొక మోడల్ ఉన్నాయండి. ఇవి వచ్చేసి మనకి 1800 దాకా పడతాయి. ఇవి కూడా చాలా అండి, అంటే మంచి పార్టీ వేర్కి అండ్ చాలా బాగున్నాయి చూడండి sarees. ఇది saree అంతా ఇలా వస్తుందండి మనకి. ఇది వచ్చేసి పళ్ళు. ఇవన్నీ ఏంటంటే మనకి బ్లౌజెస్ రావండి, అన్నీ కూడా జస్ట్ శారీసే ఉంటాయి. ఇది వచ్చేసి మంగళగిరి కాటన్ అండి, మంగళగిరి కాటన్. ఇది కూడా జస్ట్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. విత్ బ్లౌజ్, ఇవి విత్ బ్లౌజ్ అండి. మనకి బొబ్బుల కాటన్లో అయితే బ్లౌజెస్ రావు, బట్ ఇవైతే విత్ బ్లౌజ్ వస్తాయి. ఇదిగోండి saree అంతా ఇలా ఉంటుంది, విత్ బ్లౌజ్ వస్తాయి. దీంట్లో కూడా మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. ఇదిగోండి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో చాలా బాగున్నాయి చూడండి. ఇది చూడండి, ఇది మనకి ఖాదీ వస్తాయి చూడండి, ఖాదీ కాంబినేషన్స్లో వస్తున్నాయి, ఖాదీలో ఇలాగే వస్తాయి. ఇదిగోండి ఇదిగోండి. వీటితో పాటు ఈరోజు స్పెషల్ ఏంటంటేనండి, ఫుల్ వాయిల్ హాఫ్ వాయిల్ అని మనం చాలా వీడియోస్ చేసాం కదా, అందులోనే 2 కట్స్ అండి ఇవి. ఇవి వచ్చేసి 2 కట్స్. అంటే ఇంతకుముందు మనం 5.5 మీటర్స్ ఒకటే saree చూపించాం కదా, ఇది వచ్చేసి 2 కట్స్ అండి. అంటే కట్ పీసెస్ ఇంతకుముందు వచ్చేవండి, మా చిన్నప్పుడు వచ్చేవి. చాలామంది అడుగుతున్నారంటే ఫుల్ వాయిల్ కట్స్లో వస్తాయి కదా అని చెప్పేసి, అందుకని చెప్పేసి సార్ అయితే కొన్ని sarees అయితే తీసుకొచ్చారు. మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా బాగున్నాయి. ఇవన్నీ వచ్చేసి మనం ఫుల్ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే మనకు కలర్ కాంబినేషన్స్ కానీ ప్రైసెస్ కానీ అన్నీ కూడా డీటెయిల్డ్గా చూపిస్తారండి సార్. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇందులో ఎనీ 5 sarees పర్చేస్ చేసుకుంటే మీకు 10% డిస్కౌంట్ వస్తుందండి. Sri Devanga Silks స్పెషాలిటీ అదే. ఇవే కాదండి, మీరు షాప్లో పట్టు sarees తప్ప ఇంకా ఎలాంటి sarees తీసుకున్నా కూడా మీకు 5 sarees తీసుకుంటే 10% డిస్కౌంట్ వస్తుంది. అండ్ మంగళవారం అనేది సెలవు అండి, ఎందుకంటే వీడియోస్ చేయడానికైనా వాళ్ళు బయటకు వెళ్ళడానికైనా దేనికైనా కొంచెం పనులు ఉంటాయి కదా, సో దానికోసం అనేసి మంగళవారం హాలిడే. ఎవరన్నా షాప్ని విజిట్ చేయాలనుకుంటే కాల్ చేసి రండి, ఎందుకంటే వీళ్ళది ఇంట్లోనే షాపు, మెయింటెనెన్స్ ఉండదు కాబట్టి వీళ్ళు ఏదన్నా బయటకు వెళ్తే అది మీకు చెప్తారు. ఎందుకంటే ఇంట్లోనే షాప్ కాబట్టి ఏదైనా పనుల మీద వెళ్తే షాప్ బంద్ ఉంటే మళ్ళీ ఎండల్లో వచ్చి ఎవరు ఇబ్బంది పడకూడదని ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాము. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి.
నమస్తే మాధవ్ గారు.
ఓకే, మళ్ళీ మనం బొబ్బులి కాటన్కి వచ్చేసాము.
మళ్ళీ మంగళగిరి కాటను, బొబ్బిలి కాటను.
మంగళగిరి కాటను, బొబ్బులి కాటను.
దాంతోపాటు స్పెషల్ ఏంటంటే full voile sarees 2 cuts అండి, joint 2 cuts joint అన్నమాట.
Okay okay okay.
ఇలా ఉండవు saree.
ఆహాహాహా.
ఇది మోస్ట్లీ అంటే ఇది మన కటావు ఫుల్ వాయిల్ అయితే 1500 అండి.
Okay okay.
అంటే ఏక saree 5.5ది. ఇది 2 కట్స్ వచ్చిందండి. 2 2 3.5 రావచ్చు, లేకపోతే 1 4.5 రావచ్చు. మోస్ట్లీ ఎక్కువగా కట్టు చేయం కానీ కుచ్చిళ్ళలో కానీ వస్తుంది.
Okay okay.
Saree selection అయిన తర్వాత మనం చెక్ చేసే పంపిస్తాం, లేదా వాళ్ళకి చెబుతాం ఇలా వచ్చిందమ్మా మీరు ఇమ్మంటారా అని.
Okay okay. ఓకే.
ఓకేనండి, అందువల్ల ప్రాబ్లం లేదు.
Okay.
దానికంటే కూడా ఒకవేళ వాళ్ళ దగ్గరికి ఎవరైనా ఉంటే వచ్చి చూసుకుంటే ఇంకా the best అన్నమాట.
చూసుకుని తీసుకుంటే ఇంకా బెస్ట్. అది వచ్చిన వాళ్ళకి ప్రాబ్లం లేదు, ఆన్లైన్లో వాళ్ళకి ఏమన్నా ఇబ్బందిగా ఉంటే ఉండొచ్చు.
దీని చెప్తున్నాం. అంటే ఇది అస్తమానం రావండి 2 కట్స్, రేర్గా వస్తాయి.
ఓకే, అదేలేండి.
మనం 1000 రూపాయలండి saree వచ్చి.
ఓకే, అది 1500, ఇది 1000 రూపాయలు.
మరి ఎన్ని 5 sarees ఇది 1000 రూపాయలు, 500 వేరియేషన్ అది.
ఓకే
ఓకే అండి. నెక్స్ట్ వేళ మనం స్టార్టింగ్ మంగళగిరి కాటన్ అండి.
ఓకే. ఆహా.
మనం రెగ్యులర్గా మనం చేస్తున్నదే.
ఓకే.
ఇది మంచి రెస్పాన్స్ ఎప్పుడు కూడా ఈ saree కి. ఇది కూడా saree అంతా ఇట్లా వస్తుంది.
నేను తీసుకున్నానండి, నాకు ఎంత నచ్చేసిందో అసలు చీర.
ఓకే.
600కి ఏమొస్తుందండి?
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ అండి. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది.
ఆహా.
saree అంతా ఇలాగ మొత్తం ఖాదీ టైప్ ఉంటుంది అన్నమాట.
ఓకే. నేనైతే బ్లౌజ్ తీయలేదండి, తీయకుండానే నాకు ఇలాగా బ్లాక్ వేసుకున్నా నేను, చాలా బాగుంది నాకు.
తీయలేదా? Very good. ఓకే. ఇదిగోండి పళ్ళు, saree ఓన్లీ 600 అండి.
ఆహా. ఓకే ఓకే
ఇందులో మీకు కలర్స్ కలిపేసావా 100 అండి.
ఓకే.
ఇందులో వచ్చేటప్పటికి కలర్స్ అంటే మనం ఇట్లా వేస్తాం, అంటే అన్నీ మనం చూపించడం కాబట్టి ఇట్లా 600 అండి.
ఓకే ఓకే. అవునులేండి అవునులేండి. మనకేమో మీ ఇద్దరే చేసుకోవడము, మీకు ఇబ్బంది అయిపోద్ది మళ్ళీ మడతలు అవి ఇవి అంటేనే అన్నీ.
ఓన్లీ 600 అండి.
ఓకే.
ఇది కూడా కలర్స్, ఇవన్నీ కూడా కలర్స్ ఇవి చూడండి.
ఓకే.
ఇందులో మంచి ప్యాస్టల్ షేడ్స్ ఉంటాయి, డార్క్ కలర్స్ ఉంటాయి. పెట్టుబడికి కానీ డైలీ ఇంట్లో వాడుకోవడానికి కానీ చాలా బాగుంటుంది.
అవునండి, అది కూడా ఎంత బాగుందో కలర్, మంచి పీచ్ కలర్ వచ్చింది.
కానీ ఇది మాత్రం హ్యాండ్లూమ్ అయితే కాదండి, పవర్ లూము.
ఆహా.
మళ్ళీ హ్యాండ్లూమ్ అనుకుంటారేమో, రాదు కదా, కానీ చాలా బాగుంటుందండి.
హ్యాండ్లూమ్ ఈ ప్రైస్కి రాదు కదండి, బాగుంటుంది.
ఇదే హ్యాండ్లూమ్ చేయాలంటే 2500 అండి చీర వస్తుందండి.
అదే అంటున్నాను నేను, ఈ ప్రైస్కి ఎందుకు వస్తుంది హ్యాండ్లూమ్ అయితే?
ఓన్లీ 600.
ఓకే.
అన్నీ కూడా కలర్స్ అండి. ఇందులో అన్నీ కూడా ప్యాస్టల్ షేడ్స్ వస్తాయి, డార్క్ కలర్స్ వస్తాయి. చాలా అందంగా ఉంటాయి, అందరూ కట్టుకోవచ్చు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ.
అసలు మంచి బేబీ పింక్ ఎంత బాగుందో ఇది.
అవునండి. ఇందులో ఈ డిజైన్లో కలర్స్ అండి.
ఓకే ఓకే.
నెక్స్ట్ డిజైన్ అండి ఇంకొకటి.
ఇది saree అంతా సార్లు వచ్చింది.
saree అంతా కూడా స్ట్రైప్స్ అండి.
ఓకే. ఆహాహాహా.
saree అంతా స్ట్రైప్స్, పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ అండి, ప్లెయిన్ చూడండి.
ప్లేన్. ఓకే.
విత్ బ్లౌజ్ వచ్చి మరి 600, మరి 600 అంటే బెస్ట్ ప్రైస్ కదా.
అవును, ఇవన్నీ 600 కదండి. ఓకే. అది ఏమొస్తుందండి, అదే కదా
అందులో కాటను, పోనీ ఇందులో ఏం మిక్స్ ఏం లేదు.
కాటను. <laughs>
ఇదిగోండి అందులో కలర్స్ చూడండి, మంచి Light lavender, light lavender.
Light lavender.
మొన్నొకళ్ళకి
ఏ కలర్ ఈ కలర్ బాగుంది, ఈ కలర్ బాగాలేదనేది ఏం లేదండి, ప్రతిదీ బాగుంది.
ఏముండవు ఇందులో, అన్నీ బాగుంటాయి మంచి.
అంటే డార్క్స్ లైట్స్ అలా లేకుండా ప్రతిదీ బాగుంది.
అవునండి చూడండి స్ట్రైప్స్ అంత అందంగా ఉన్నాయి.
ఎంత బాగుందో ఈ కలర్ కూడా.
ఇవన్నీ కూడా 600 అండి.
ఆహా,
ఎనీ 5 sarees 10% discount.
Okay okay.
మనకి ఫోన్ చేసేటప్పుడు నా నెంబర్కి అయితే నేను వెంటనే ఎత్తుతానండి మాధవ్ గారు, మీ నెంబర్కి కూడా కొంతమంది చేస్తున్నారు.
యాక్చువల్గా వీడియో పైన ప్లే అయిన నెంబర్కే చేయాలండి. అండ్ ఏం చేస్తున్నారంటే కింద డిస్క్రిప్షన్లో కూడా మీ నెంబర్ పెడుతున్నాను నేను, మీ నెంబర్కి చేయట్లా, నా నెంబర్కి చేస్తున్నారు చాలామంది.
అదే అండి, అవునవును. అందుకని నా నెంబర్ వచ్చి 9063955138, 90639 డబల్.
నేను స్క్రీన్ పైన ఇస్తాను వీడియో పైన, బట్ జనాలు ఏంటంటే పాపం లోపలికి వెళ్ళిపోతుంది. అదేనో అది జస్ట్ యూట్యూబ్ కోసమే వాడతానండి ఆ నెంబరు, ఇంకా లేకపోతే వాడను.
అవునండి అవును.
సో అది ఎక్కువ సైలెన్స్లో ఉంటుంది, నేను చూసుకోవట్లేదు.
ఇందులోనే ప్లెయిన్ అండి, ఓన్లీ ప్లెయిన్ వస్తుంది, జరీ బార్డర్ వస్తుంది.
ఆహా, ఓకే. ఆహా,
పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా డోరే వస్తుందండి.
ఓకే ఓకే. ఆహాహాహా, బాగుంది.
బ్లౌజ్ పళ్ళు ప్లెయిన్.
ఓకే, ఇది కూడా 600 కదా?
ఇది 600 అండి, 600.
ఓకే
ఇవన్నీ అందులో కలర్స్
ఓకే.
600 అండి. చూడండి ఇందులో కూడా కలర్స్ అన్నీ బాగుంటాయి. 600 అంటే కలర్స్ ఎలా చూపిస్తే వాళ్ళకి ఐడియా ఉంటుందని చూపిస్తున్నాం మనం.
అవునులేండి. ఈ పింక్ కూడా ఎంత బాగుందో అసలు,
అవునండి, గ్రీన్ చూడండి ఎంత నైస్గా ఉంది green,
మంచి sea green.
sea green. Only 600. Any 5 sarees 10% discount.
ఆహా, ఇది ఏం కలర్ అంటారండి? ఇది ఒక కలర్ అంటారు దీన్ని. ఇది నాకు నోటి మీద ఉంది కానీ రావట్లేదు చెప్పడానికి.
Pond's pink అండి.
పాండ్స్ పింకా? ఈ మధ్యన పాండ్స్ ఈ కలర్లో రావట్లేదు కదండి, బయట అయిపోయింది.
అవునండి అవును. ఇంకా మనకు రానప్పుడు ఇంగ్లీష్ కలర్ అంటమే అదే.
అంతేనా?
ఇవన్నీ కూడా 600 అండి.
ఓకే, చాలా బాగున్నాయండి.
ఇందులో ఎనీ 5 sarees 10% discount.
10% discount అంటే 60 రూపాయలు తగ్గిపోతుంది మనకి, 540 రూపాయలకి వచ్చేస్తుంది.
540కే వస్తుంది saree వచ్చి.
ఓకే ఓకే ఓకే.
ఏమండి మాధవ్ గారు, full voile 2 cuts చెప్పాం కదా మనం, ఇది 2 కట్స్ saree అండి.
ఆహా,
ఫుల్ వాయిల్ అట్టా అవుది, ఫుల్ saree అయితే 5.5 1500.
ఓకే ఓకే.
ఇది 2 కట్స్ జాయింట్ చేసి వస్తుంది కంపెనీ నుంచి.
ఆహాహా, జాయింట్ ఎక్కడొచ్చింది చూపించండి ఒకసారి.
చూపిస్తాను అండి, ఇదిగోండి ఇది కట్టు సెంగు వచ్చిందండి జాయింట్.
కలర్ కూడా భలే ఉందండి అసలు.
ఇది కట్టు సెంగు వచ్చిందండి జాయింట్.
ఆహాహాహా.
ఇది మీటర్.
ఏది ఎక్కడుంది చూపించండి. ఇది కదా, ఇది కొంచెం క్లియర్గా దగ్గర నుంచి చూపిద్దాం.
ఇది ఇదిగోండి, ఇదిగోండి,
ఇది కట్టు కదా, కట్ చెంగులో వచ్చింది.
కట్టు సెంగులో వచ్చింది.
ఓహోహో, ఇంకా అసలు బాధే లేదుగా.
కట్టు సెంగులో కొంతమంది మధ్యలో కుర్చీలకు కూడా వస్తుందన్నమాట.
అదే అదే దీనికి బాధ లేదు అంటున్నాను జనరల్గా అయితే.
బాధ లేదు,
ఎక్కడ వస్తుంది అనేది మనం చెప్పలేం.
చెప్పలేం. అంచేత సెలక్షన్ అయిన తర్వాత మనం అది ఎక్కడ వచ్చిందో చెప్పే మనం ఇస్తామండి saree.
ఓకే ఓకే.
ఫుల్ దీని వరకు మాత్రం ఓపెన్ చేసి వాళ్ళకి నచ్చితేనే అమ్ముతామండి ఇది.
ఆహాహాహా. ఓకే ఓకే ఓకే.
అది ఇది వచ్చేసరికి
సరే నేను ఒకటి తీస్తానండి. నేను ఒక చీర తీసుకుని జస్ట్ నాకు ఎల్లో అంటే ఇష్టము, నేను ఒకసారి ఈ ఎల్లో చూద్దాం ఎక్కడ వచ్చిందో ఏంటో.
చూడండి, వేయండి.
ఇది కట్ చెంగు కదండి, అంతేనా?
అంతే, కట్ సింగ్ అది.
వీటిల్లో బ్లౌజులు ఉండవండి.
బ్లౌజ్ ఉండదండి, ఓన్లీ saree కట్ సింగ్.
ఓకే, ఇది saree నాకు చాలా బాగా నచ్చింది ఈ కలర్. జనరల్గా ఎల్లో నాకు ఇష్టము. ఓకే, ఆహా, ఇది కుచ్చుళ్ళకి వస్తుంది.
ఇదిగో ఇది ఇది కుర్చీలకు వస్తుందండి, అది కుర్చీలకు వస్తుంది. అంటే 2 మీటరు 3.5
ఓకే, ఇక్కడ వచ్చింది. ఓకే, ఇది 2 మీటర్సా?
2 మీటర్స్ అదే
ఆహాహాహా. ఓకే, కుచ్చుళ్ళ మధ్యలోకి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోద్ది.
మనం ఈ కుట్టిప్పేసి దగ్గరికి వేయించుకోవచ్చు కదండి.
వేయించుకోవచ్చు అండి, కావాలంటే వేయించుకోవచ్చు తీసేసి.
ఓకే, ఇది జస్ట్ వాళ్ళు కూడా దూరం దూరంగా వేసారు కుట్టు, కావాలంటే వేసుకుంటారని.
దూరంగా వేస్తారు. కావాలంటే మళ్ళీ నీట్గా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, వేసుకోవచ్చు.
అదే మనం దగ్గరికి వేసుకుంటే అసలు కనిపించను కూడా కనిపించదు.
నీట్గా తీసేస్తే వచ్చేస్తుందండి, మీకు కావాల్సిన విధంగా వేసుకోవచ్చు.
ఓకే ఓకే ఓకే
అదే
ఓకే, బాగుంది డిజైన్ కూడా బాగా వచ్చింది ఇది. ఓకే, ఇదిగోండి ఫుల్ వాయిల్. నేను ఇప్పటిదాకా అయితే ఎప్పుడు వేసుకుని చూపించలేదు, కొనుక్కుని కట్టుకున్నాను సార్ దగ్గర, కానీ నేను ఎప్పుడు వేసుకుని చూపించలేదు. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ ఎంత బాగుంది చూడండి. జస్ట్ 1000 రూపీస్ అండి. చాలామంది 1500 కొంచెం చూడండి మేడం అంటున్నారు. చూడండి, ఇవి కట్ పీసెస్ అండి, 2 కట్స్ వస్తాయి. ఈ కట్ ఎక్కడ వస్తుంది అనేది మనం కరెక్ట్గా గెస్ చేయలేమండి. ఎవరికన్నా కావాలని అంటే షాప్కి వచ్చి చూసుకునే వాళ్ళకి ప్రాబ్లం లేదు. ఎవరన్నా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకుంటే కనుక ఇలాగా మీకు ఓపెన్ చేసి సార్ చూపిస్తారండి, మీకు ఇక్కడ వచ్చింది కుట్టు అని. ఒకవేళ ఇన్ కేస్ మీకు కావాలంటే కదా ఈ కుట్టు కూడా మనము తీసేసుకొని మళ్ళీ దగ్గరికి వేయించుకోవచ్చు అండి. దూరం కుట్టేసారు చూడండి, మనకి బ్లౌజ్కి ఎలాగ అటాచ్ చేసేస్తారో అలాగే దూరం కుట్టుంది, మనం తీసేసుకొని కొంచెం దగ్గరికి వేయించుకుంటే సరిపోతుంది. సో ఇది 2 మీటర్స్లో రావచ్చు, 1 మీటర్లో రావచ్చు, 3 మీటర్స్లో రావచ్చు, ఎక్కడన్నా రావచ్చు అండి ఈ కట్ అనేది. సో చూద్దామండి, దీంట్లో కూడా మంచి కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాము.
ఇదిగోండి ఇందులో కలర్స్, ఆ డిజైన్లో కలర్స్ అనేవి ఇవన్నీ కూడా.
ఓకే
అంటే మనం కలర్ చార్టే చూపిస్తున్నాం, డిజైన్స్ మాత్రం ఓన్లీ 2 డిజైన్స్ అండి.
ఓకే, ఆహాహా, ఓకే
ఇదొక డిజైన్, ఇదొక డిజైన్. ఇదిగోండి ఇదిగోండి 1 2 3 4 5 6, 7 రంగులు ఈ డిజైన్లో.
ఓకే.
ఈ డిజైన్లో వచ్చేసరికి 1, 2, 3, 4, 5, 6, 6 కలర్స్.
ఓకే. అంటే ఇవి ఎన్ని కావాలన్నా ఉన్నాయండి?
ఎన్ని కావాలన్నా ఇస్తాం అది.
ఆహాహాహా! అంటే ఈ డిజైన్ ఈ కలర్స్‌లో.
అవునండి.
Okay. Okay.
2 cuts, 5.5, 1 metre joint రావచ్చు, 2 మీటర్ జాయింట్ రావచ్చు, 3 మీటర్ జాయింట్ రావచ్చు.
ఆ! ఆ! హ్మ్. 3 కూడా రావచ్చు. ఓకే.
వాళ్ళు ఓకే అనుకుంటే మాత్రం ఓపెన్ చేసి ఎక్కడొచ్చిందో చెప్పి ఆన్లైన్లో పంపిస్తామండి.
ఓకే. ఓకే.
ఆ కుట్టు ఉంది చూసారా, అది నచ్చకపోతే తీసేసి మళ్ళీ జాయింట్ చేసుకోవచ్చు, వేయించుకోవచ్చు, చేయించుకోవచ్చు.
ఆ! మళ్ళీ వేయించుకోవచ్చు. చిన్నగా వేయించుకోవచ్చు మనం.
1000 రూపాయలండి saree వచ్చి.
1000 రూపాయలు. అయినా 5 sarees తీసుకుంటే మళ్ళీ 900కే వస్తది.
అంటే 900కే వస్తుందండి.
Okay. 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 Okay.
Plain borders, only plain. ఇప్పుడు ప్లెయిన్లోనే రంగులు చూపిస్తాం, బ్లౌజ్ ఉండవు.
బ్లౌజులు ఉండవు. ఆ! ఓకే.
ఇదిగోండి ఇలాగ అన్నీ కూడా ఇదిగోండి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, మారచ్చు.
ఆ! డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. బార్డర్స్ మారచ్చు, కలర్స్ మారచ్చు.
అదండి.
ఓకే.
ఇదిగోండి.
అసలు చాలా మంది అడుగుతున్నారండి బొబ్బిలి కాటను.
అవునండి, ఎంచేతంటే తేలిగ్గా ఉంటాయి.
మనము మొన్న ఒక చిన్న షార్ట్ పెట్టామండి. ఆ షార్ట్కి అసలు ఎంత రెస్పాన్స్ అనుకున్నారు?
అవునవును, బొబ్బిలి మంచి క్రేజ్ ఉందండి.
అది జనాలకి అర్థం కాలా, ఇప్పుడు అర్థమవుతోంది.
ఇది చూడండి చిన్న బార్డరు, ఇది చూడండి కాంట్రాస్ట్ బార్డరు.
ఓకే. హ్మ్.
ఇవన్నీ ఓన్లీ ప్లెయిన్ అండి, ప్లెయిన్లో బార్డర్స్.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఇన్ని డిజైన్స్, ఇన్ని రంగులు మీకు ఎక్కడ కూడా కనపడవు.
ఆ! ఓకే. బాగున్నాయండి. నేను పర్సనల్గా 2 తీసుకున్నాను కదా. నాకు ఎక్కువ కాటన్ అంటే ఇష్టం. మనమేమో ఎక్కువ హ్యాండ్లూమ్స్ కాటన్ ఎక్కువ చేస్తాం కాబట్టి మీ దగ్గర ఎక్కువ చీరలు కొనేస్తున్నాను.
అవునండి, అవును
అందులోనూ మనకేం ప్రైసెస్ కూడా ఎక్కువ కాదు కదండి, బడ్జెట్లోనే కదా.
అవును, బడ్జెట్లోనే కదా. అవును. ఇది చూడండి కలర్స్ అన్నీ మీకు చూపిస్తున్నాను నేను. ఇన్ని రంగులు. హాఫ్ వైట్ కావాలన్న వాళ్ళకి హాఫ్ వైట్.
ఇది కూడా ఇది పళ్ళు కదండి.
పళ్ళు అండి.
ఓకే. ఓకే.
ఇదిగో చూడండి, ఇవన్నీ కూడా డిజైన్స్ అండి.
ఓకే.
చూడండి ఆనంద.
ఇది కూడా ఈ ఆనంద బ్లూ కానీ ఆ ఎల్లో కానీ అసలు భలే ఉన్నాయి అసలు.
ఇది చూడండి,
కొన్ని కొన్ని కలర్స్ ఇలా చూడంగానే అలా అట్రాక్టివ్గా ఉంటాయి.
అట్రాక్టివ్గా ఉంటాయండి. చూడండి ఇవన్నీ కూడా ప్లెయిన్ అండి. నేను చూపించే అన్నీ ఓన్లీ ప్లెయిన్లోనే చూపిస్తున్నాను ఇప్పుడు.
అవునవును. ఓకే. ఓకే.
ప్లెయిన్లో చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. ఆ వైట్లో చాలామంది అడుగుతారు ఆఫ్ వైట్, వైట్ బాగా వచ్చినాయి ఇప్పుడు.
అవును.
ఇదిగోండి,
కూర కలరు.
ఇదిగోండి పింక్.
ఇవన్నీ 1100 కదండి.
ఇవన్నీ 1100 అండి.
మనం 10 5 sarees తీసుకుంటే మళ్ళీ మనకి 990 రూపాయలకి వచ్చేస్తుంది.
మన మళ్ళీ 10% 999కి 90కి ఇస్తున్నాం.
ఓకే.
ఇవన్నీ ప్లెయిన్లో అండి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి స్ట్రైప్స్. ఇదిగోండి స్ట్రైప్స్.
ఇవి కూడా అంతేనా?
ఇవి అంతే అండి, అదే ప్రైస్ అండి.
ఓకే. ఇప్పుడు చూపించేయన్నీ అదే ప్రైసు. ఓకే.
స్ట్రైప్స్ చూడండి, 5.5 saree వస్తుంది, బ్లౌజ్ అయితే రాదు. 1100. Any 5 sarees 10% discount.
Okay.
చూడండి ఎంత అందంగా ఉందో వైట్ మీద ఈ కలర్ చూడండి. ఇది చూడండి black combination, Dark grey అండి, ఇది బ్లాక్ కూడా కాదు, ఇది వైట్ మెరూన్.
okay.
చూడండి పర్పుల్ షేడ్.
ఎల్లో పర్పుల్ అది లైట్ కలర్ వచ్చేసరికి భలే ఉంది అసలు.
అవును అవునండి. ఇది చూడండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది. సేమ్ అందులోనే ఇంకో కలర్, సేమ్ కలర్. ఇవ్వండి ఇవన్నీ ఇది అవన్నీ కూడా నిలువు స్ట్రైప్స్ అండి.
ఓకే.
ఇవన్నీ కూడా వచ్చేసరికి
ఆహాహాహా. ఇలా పెద్దగా వచ్చినట్టున్నాయి. ఓకే,
ఇవన్నీ కూడా అడ్డ డోరియాలు. అంటే మనం డిజైన్ వారు ఎందుకు చూపిస్తున్నాం అంటే వాళ్ళకి ఈజీగా ఉంటుంది కదా సెలక్షన్.
ఈజీగా ఉంటుంది సెలక్షన్.
ఇది ప్లెయిన్ వచ్చింది మధ్యలో. ఇవన్నీ కూడా 1100. ఇది చూడండి ఇది ఎంత అందంగా ఉంది ఇది చూడండి, బార్డర్ వచ్చి భలే ఉంది ఇది.
ఇది మల్టీ కలర్స్ వచ్చినట్టుంది, బాగుంది.
ఇవన్నీ మల్టీ కలర్స్ అండి. ఇవన్నీ కూడా అడ్డడోరియాలు.
ఓకే ఓకే
ఇప్పుడు వచ్చేవన్నీ కూడా చెక్స్ అండి. ఇవన్నీ కూడా చెక్స్.
ఓకే.
ఇదిగోండి చూడండి ఎన్ని డిజైన్స్
కొన్ని సన్న చెక్స్ వచ్చినాయి, కొన్ని పెద్ద చెక్స్ వచ్చినాయి.
అన్నీ, కొన్ని సన్న చెక్స్, బిగ్ చెక్స్ బాగా అడుగుతున్నారండి. చెక్స్ బాగా అడిగారు లాస్ట్ టైము. మళ్ళీ
మనకి కస్టమర్స్కి ఏం కావాలో అయితే తేవడమే కదండి.
తేవడమే కదండి మరి.
ఇప్పుడు మనది ఎందుకు మనము అంటే బాగా తెలియగలుగుతున్నాం అంటే మనకి కస్టమర్స్ ఏం కావాలని చెప్తున్నారు, అలా కావాల్సినవి ఏవో మనం తేయగలుగుతున్నాం.
అవును. ఇంకోటండి, మనము తెచ్చేవాడిని నేనే, అమ్మేవాడిని నేను కాబట్టి కస్టమర్కి ఏం కావాలి ఏంటనేది మనకు అర్థమవుతుంది విషయం.
అదొకటిని ప్రైసెస్ అండి, మన దగ్గర దొరికిన ప్రైసెస్ ఎక్కడ దొరకవు బయట,
ఆ ప్రైస్ దొరకదు. నెక్స్ట్ వాళ్ళకి ఏం కావాలో మనం సర్వీస్ ఇవ్వగలం.
అది ఇవ్వగలము.
అది చూడండి కలర్స్
ఆరెంజ్ కూడా బాగుంది.
చాలా బాగున్నాయండి. చెక్స్ అన్నీ బాగున్నాయి, కలర్స్
అంటే దేనికదే డిఫరెంట్గా ఉన్నాయి, బాగున్నాయి.
డిఫరెంట్గా ఉన్నాయి.
ఇది కూడా చూడండి, క్రీమ్కి బ్లూ వచ్చేసరికి. ఓకే, చాలా తెచ్చారండి కలెక్షను.
అవునండి,
మనకు అంత రిక్వైర్మెంట్ కూడా ఉందనుకోండి.
ఉందండి, ఉంది కాబట్టి మనం
అసలు తెగ అడుగుతున్నారు కదా.
చూసారు ఎన్ని రంగులు.
అదే అంటున్నాను నేను, ఇంకా అవుతాయి ఇంకా అవుతాయి అంటే ఇంకా తీసుకొస్తున్నారు. అంటే ఇంకోటి ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఒకసారి రిపీట్ అయిన కలర్ మళ్ళీ రిపీట్ అవ్వలేదండి. ఆల్మోస్ట్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్,
అవునండి, ఏదో 1 or 2 designs ఉంటాయి అంతే, తక్కువ ఉన్నాయి.
చాలా తక్కువ ఉన్నాయి.
చూడండి, ఇవి 1100 అండి ఈ డిజైన్స్ అన్నీ కూడా.
ఓకే Okay okay.
Next మనం వచ్చేటప్పటికి ఈ డిజైన్ వచ్చేటప్పటికి 1800.
ఆహా!
చూడండి, బొబ్బిలి కాటన్లో
ఇదేంటో మంగళగిరి కాటన్ లాగా అనిపిస్తుందండి.
మంగళగిరి కాటన్ లాగే ఉంటుంది డిజైన్, అదే మన బొబ్బిలిలో చేయిస్తాం అన్నమాట.
ఆ! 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 ఆహాహాహా!
మిస్సింగ్ డోరియా కాదండి, ఓన్లీ saree, Only saree.
ఓకే. దీనికి బ్లౌజ్ వస్తుందండి? ఓన్లీ శారీయా? Okay. Okay.
ఇదిగోండి, ఇది saree, ఇది పళ్ళు, అది
పళ్ళు చూపించండి ఒకటి. హ్మ్. ఆ! ఆహా! ఓకే.
బాగుంటుంది. లైట్ వెయిట్, ఇది కూడా 120 కౌంటు, చాలా హాయిగా ఉంటుందండి ఫ్యాబ్రిక్.
హ్మ్. ఓకే. హుహుహు.
ఇదిగోండి కలర్స్, అంటే కలర్స్ మనకి ఇవన్నీ కూడా డబుల్ త్రిబుల్ కావాలని ఇస్తాం.
ఆ! ఆహా!
ఉన్న రంగులు
2, 2, 3, 3 కావాలంటే కూడా సప్లై చేయగలరు.
ఇవ్వగలం.
ఓకే.
అంటే ఇస్తాం కదా అనేది కంటిన్యూ ఉండదండి. అది చూసిన వెంటనే ఒక రోజుకు ఇవ్వగలం తప్ప తర్వాత ఎప్పుడో వీడియో చూసి ఏమంటే మీరు అన్న ఉన్నంత వరకు ఇవ్వగలం, ఇవ్వలేం.
అదేలెండి. ఆ! అదేలెండి. ఆ! అదేలెండి. అంటే స్టాక్ ఉన్నంత వరకే ఇవ్వగలం. ఈ స్టాక్ అయిపోతే ఇంక మనం ఏం చేయలేం.
ఇందులో ఇవి కలర్, ఇవన్నీ కూడా 1800.
ఓకే. ఓకే.
అదే అండి.
ఓకే.
ఓకే అండి.
ఓకే. చూసారు కదండి sarees, మంచి మంచి sarees ఏది చూపించారండి. బొబ్బులి cotton sarees అనేవి చాలా మంది మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారండి. అందుకని కలెక్షన్ అయితే చాలా తెప్పించడం జరిగింది. 1100 అండి ఇవి. ఇవి వచ్చేసి మనకి 1800. ఏవి తీసుకున్నా 5 sarees మనకి 10% డిస్కౌంట్. ఈ 1100 5 తీసుకున్నారనుకోండి మీకు 990 రూపాయలకే వచ్చేస్తాయి ఒక్కొక్కటిను. అంటే మీకు 10% డిస్కౌంట్ ఎలాగంటే 5 చీరలు తీసుకుంటే ఏమన్నా ఇది తీసుకోండి, టోటల్ అమౌంట్ మీద మీకు 10% తగ్గుతుందండి. ఒకటి 500 ఉండొచ్చు, ఒకటి 700 ఉండొచ్చు, ఒకటి 1000 రూపాయలు ఉండొచ్చు. మొత్తం కలిపి మనకి 2000 అయిందనుకోండి, 200 తగ్గిస్తారు. అలాగే 3000 అయితే 300, 2500 అయితే 250, అలా తగ్గిస్తారండి. 10% ఏమన్నా తీసుకోండి. కానీ పట్టు చీరలు తప్ప మిగతావన్నీ కూడా డిస్కౌంట్లో ఉంటాయండి. ఫ్యాన్సీ ఉంటాయి, కాటన్ ఉంటాయి, మల్మల్ కాటన్ ఉంటాయి, మామూలు కాటన్ ఉంటాయి, మనకి full voile, half voile, amber polyester, number of designs అయితే ఉంటాయండి. రావాలనుకున్న వాళ్ళ దగ్గరలో వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి, కలెక్షన్ అయితే సూపర్గా ఉంటుంది. అండ్ ఎవరన్నా ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు వీడియోలు చూసిన వెంటనే అయితే పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే చాలా ఫాస్ట్ సేలింగ్స్ ఉంటాయి కాబట్టి స్టాక్ అనేది తొందరగా సోల్డ్ అవుట్ అయిపోతుంది. అండ్ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.